ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ సేకరణ చేపడతామని చెప్పని వీటిని వెంటనే రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉన్నది. ఎందుకంటే అధికారంలో ఉంటే ఒక విధంగాను, ప్రతిపక్షంలో ఉంటే ఒక విధంగాను మాట్లాడే పద్ధతి పోవాలండి. ఈ విశాఖపట్నం జిల్లాలో ఋషికొండ చూసాం మనం, ఇతర భూములు చూసాం. ప్రకృతి సంపదని గత వైసీపీ ప్రభుత్వం ధ్వంసం చేస్తే దాని వ్యతిరేకంగా అందరూ పోట్లాడారు, ప్రజలు పోట్లాడారు, పర్యావరణ పోట్లాడారు. తెలుగుదేశం ఇతర వాళ్ళ మిత్రులు కూడా గతంలో ఈ పర్యావరణ రక్షణ కోసం పోట్లాడారు. మరి మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం జీవో జారీ చేసుకొస్తే, నోటిఫికేషన్ జారీ చేస్తే మీకు బాధ్యత లేదండి, నేను ఆపడాల్సిన అవసరం లేదా? ఆపద నివారించాలి కదా. అంటే అధికారంలో ఉంటే ఒక విధంగా మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఒక విధంగా మాట్లాడతారా? ఇది సరైన కాదని చెప్పని చెప్పదలుచుకున్నాం. పర్యావరణం కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉన్నది. అందుకని తక్షణమే మీరు కేంద్రంతో మాట్లాడి ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయించాలి. అలాగే ఏదైతే ఇరవై ఎనిమిదో తేదీన మీరు ప్రజాభిప్రాయ సేకరణ కోసం అధికారులు కసరత్తు చేస్తున్నారో వెంటనే వెంటనే నిలుపుదల చేయాలని చెప్పని, కొండల్ని, పర్యావరణాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంత ప్రజానీకం, పర్యావరణ వేత్తలు, ఈ ప్రాంత అభివృద్ధి కోరుకునే శక్తులు మొత్తం అందరూ కూడా ఈ నోటిఫికేషన్ రద్దు కోసం తమ వంతు పాత్ర, తమ వంతు కృషి చేయాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కానీ తగ్గకపోతే ఖచ్చితంగా సిపిఎం పార్టీ ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.